Bigg Boss హౌస్లో 10th week captaincy contender task కోసం జంపింగ్ జపంగి అంటూ టాస్క్ ఇచ్చడం జరిగింది. ఈ టాస్క్లో pallavi Prasanth, Teja ఇద్దరు బాల్ బెలూన్స్ని ఊదుతూ ఉండగా గౌతమ్ అలానే యావర్ వీరిద్దరూ బెలూన్స్ని టైర్స్లో సర్దాల్సి ఉంటుంది. ఎవరి కలర్స్ వాళ్ళు అలా ఎవరి కలర్స్ అయితే ఎక్కువగా ఉంటాయో వాళ్ళ విజయవంతం సాధించడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో ప్రశాంత్, గౌతమ్ అందరూ కూడా చాలా కష్టపడి ఆడారు. ఆఖరికి ఎవరైతే కాస్త చీటింగ్ చేయబడుతూ ఉండగా ప్రియాంక అయితే చాలా అరుస్తూ రచ్చ చేసేసింది. ఇక ఫైనల్గా అయితే బిగ్ బాస్ మరో బంపర్ ఆఫర్ ఇచ్చేశాడు. ఉల్టా పుల్టా అంటూ మీకు ఒక అవకాశం ఇచ్చేస్తున్నాను, మీలో ఎవరైనా ఆపోజిట్ టీంలో ఉన్న ఒక్క కంటెస్టెంట్ని మీరు తప్పుకునేలా చేయొచ్చు, ఇది ఉల్టా పుల్టా సీజన్ మర్చిపోకండి అంటూ బిగ్ బాస్ అయితే ఆఫర్ ఇచ్చడంతో ఏమాత్రం ఆలోచించకుండా ఆపోజిట్ టీంలో ఉన్న ప్రశాంత్ని అయితే ఎలిమినేట్ చేసేయడం జరిగింది. ఇక ప్రశాంత్ ఎలిమినేట్ అయిపోవడంతో పాటు బిగ్ బాస్ ఇచ్చిన డెత్ బోర్డును కూడా మెడలో వేసుకొని తిరుగుతూ ఉంటాడు. అయితే ప్రశాంత్కి ఆడాలని ఎంతో కసి ఉంటుంది. అటువంటి కెప్టెన్ అవ్వలేకపోతున్నందుకు, మరోసారి గేమ్ ఆడలేకపోతున్నందుకు అయితే చాలా ఏడుస్తూ కనిపిస్తాడు. ఇక శివాజీ అయితే నువ్వు పుష్ప టూరా, మళ్ళీ తిరిగి వస్తావు చూస్తుండు, ఏడవడం కాదు ఎంతో ధైర్యంగా మళ్ళీ రావాలి అంటూ ధైర్యాన్ని అందించడంతో ఒక్కసారిగా నవ్వుతూ ఉంటాడు.